హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి 52వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. రాకేష్ వైపు చూశాడు రాజీవ్. ఈ ఒక్క పూటకు ఉండు పర్లేదు అన్నట్లుగా ఉన్నాయి రాకేష్ చూపులు. ఇక చేసేది ఏమీ లేక ఉండడానికి నిర్ణయించుకున్నాడు రాకేష్. రాజీవ్ దాదాపుగా అందరూ వెళ్ళిపోయారు. పనివాళ్ళు ఇంటిని మొత్తం శుభ్రం చేస్తూ ఉన్నారు. రాకేష్, ప్రణయ ఇంకా రాజీవ్ ముగ్గురు కూడా గార్డెన్లో కూర్చుని ఉన్నారు. వారి ముగ్గురికి రేవతి భోజనం తీసుకువెళ్ళి అక్కడే పెట్టి వచ్చింది. ముగ్గురు అక్కడ ఉన్న టేబుల్ చుట్టూ కూర్చుని భోజనం వడ్డించుకుంటూ చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ నవ్వుతూ తింటూ ఉన్నారు. అసలు రాజీవ్ వెళ్లకుండా ఇంట్లోనే ఉండడం నచ్చని సాకేత్ వారిని గమనిస్తూ ఉన్నాడు. తన గదిలోకి వెళ్ళి కూర్చోవడం ఇష్టం లేక బాల్కనీలో కూర్చొని వాళ్ళనే చూస్తూ ఉన్నాడు. ఆ ముగ్గురు కూడా తన కళ్ళకి చాలా దగ్గరగా కనిపించారు. అన్నయ్య పుట్టినరోజు అయితే వదినతో కదా ఒంటరిగా గడపాలని కోరుకునేది. మధ్యలో వీడేంటి అసలు? వాడు ఎందుకు ఉన్నాడు? అన్నయ్య కోసం ఉన్నాడా, లేకుంటే వదిన కోసం ఉన్నాడా? వీరిద్దరూ కలిసి అన్నయ్యని పిచ్చివాణ్ణి చేస్తున్నారా, లేదంటే అన్నయ్య కావాలని వీరిద్దరినీ కలుపుతున్నాడా? అసలు ఏమీ అర్థం కావడం లేదు అనుకుని చేతిలో ఉన్న సిగరెట్ డబ్బా నుండి సిగరెట్ తీసి వెలిగించి తన ఆలోచనలన్నిటికీ ఒక లైన్లోకి తేవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు సాకేత్. కాసేపు అలా వారిని చూస్తూ నిలుచున్నాడు. వారు భోజనం చేసిన తరువాత ప్రణయ లోపలికి వెళ్ళిపోవడంతో సాకేత్ కూడా తన గదిలోకి వెళ్ళిపోయి పడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గంట గడిచిపోయింది, 2 గంటలు గడిచిపోయాయి. కానీ నిద్ర పట్టడం లేదు సాకేత్కి. మంచినీళ్ళు తాగాలని చూశాడు. కానీ పక్కన నీళ్లు లేకపోవడంతో హాల్లోకి వచ్చాడు. అందరూ పడుకున్నట్లు ఉన్నారు. ఎలాంటి చప్పుడు కూడా లేకపోవడంతో తనే కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడే రాకేష్ గది నుండి ఒక మగ గొంతు నవ్వు వినిపించింది.
ఈ సమయంలో పడుకోకుండా ఎవరు అనుకుని చిన్నగా వారి గది వైపుకు అడుగులు వేశాడు సాకేత్. రాకేష్ గది తలుపు దగ్గర రాజీవ్. తలుపు చాటున ఎవరో కనిపించడం లేదు. కానీ తలుపుకు ఇటువైపు మాత్రం రాజీవ్ ఉన్నాడు. రాజీవ్ అవతలి వారిని చెయ్యి పట్టుకుని లాగడం, అటువైపు ఉన్నవాళ్ళు రాజీవ్ని నెట్టివేయడం, మళ్ళీ నవ్వుకుంటూ తన దగ్గరగా వెళ్ళి వాళ్ళని చెయ్యి పట్టుకుని దగ్గరగా లాగడం, క్షణాల్లో లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి రావడం, సిగ్గుపడుతూ నవ్వుతూ ఉండడం చేస్తూ ఉన్నాడు రాజీవ్. ఏ కాంత ఆ రాత్రి ఇప్పుడు ఆ గదిలో ఉన్న ఆ కాంత ఎవ్వరు? చిచి, బరితెగించి ఇంట్లో కూడా మొదలుపెట్టారు. వీళ్ళు ఇక్కడ ఏదో చేస్తుంటే వీడెక్కడ చచ్చాడు అని రాకేష్ గురించి అనుకుని వారి గది వరకు రాబోయాడు సాకేత్. అంతలో రేవతి సీతమ్మ వాళ్ళ గదిలో మంచినీళ్లు పెట్టినట్లుంది. వేరొక బాటిల్ తీసుకుని సాకేత్ గది వైపుకు వస్తూ ఉంది. అక్కడ రాజీవ్ని, ప్రణయను అలాంటి స్థితిలో రేవతి వారి ఇంటి పని మనిషి చూస్తే వాళ్ళ పరువు ఏం కావాలి అని అనుకున్నాడు సాకేత్. వెంటనే రేవతిని దారిని మళ్లించడం కోసం తన ఎదురుగా వెళ్తూ తన చేతిలో ఉన్న బాటిల్ని కింద పడేశాడు. నీళ్లు మొత్తం కింద పోతూ ఉంటే, అయ్యయ్యో మంచినీళ్ల కోసం వచ్చారా, నేనే తీసుకొస్తున్నాను కదా అంటూ వచ్చింది రేవతి సాకేత్ దగ్గరికి. బాగా దాహంగా ఉంటే ఎంతసేపని ఆగేది అని అన్నాడు సాకేత్. పనులన్నీ అయిపోవడానికి ఇంతసేపు పట్టింది బాబు, నేను మంచినీళ్ళు పెట్టాలన్న విషయం మర్చిపోయాను, క్షమించండి అంది రేవతి. సరే సరే, ముందు ఇవి తుడువు, తర్వాత నాకు మంచినీళ్ళు తెచ్చిపెట్టు, చాలా దాహంగా ఉంది అంటూ తన గది వైపుకు వెళ్ళాడు సాకేత్.
వెనక్కి తిరిగి చూశాడు. రాజీవ్ అక్కడి నుండి బయటికి వెళుతూ ఉన్నాడు. అతను వెళ్ళిపోవడంతో ఊపిరి పీల్చుకొని, ఈ విషయం ఇంకా ఎవరూ చూడలేదు. లేదంటే మా పరువు ఏం కావాలి? మా ఇంటి కోడలు ఒకరితో ఇలా అర్ధరాత్రిళ్ళు సొంత ఇంట్లోనే రాసలీలలు ఆడుతుందంటే అసలు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళాడు. అన్న ఇంకా ల్యాండ్లోనే ఉన్నాడా లేదా చూద్దామని వెళ్ళబోతుండగా రేవతి తిరిగి వచ్చింది. అదేంటి అదంతా శుభ్రం చేయకుండానే వచ్చావా అని అన్నాడు సాకేత్. లేదు బాబు, వెళ్ళి చేస్తాను, మీకు దాహంగా ఉంది అని ముందు మంచినీళ్ళు తీసుకువచ్చాను అంటూ సాకేత్ చేతిలో బాటిల్ పెట్టింది రేవతి. సరే సరే అంటూ రేవతి వెళ్ళగానే గది తలుపులు మూసుకొని కొంచెం మంచినీళ్ళు తాగి బాల్కనీలోకి వెళ్ళి చూశాడు. అక్కడే లాన్లోనే కూర్చుని ఉన్నాడు రాకేష్. అతని పక్కనే రాజీవ్ కూడా. అంటే లోపల గదిలో ఉన్నది ఖచ్చితంగా ప్రణయ అని అనుకున్నాడు సాకేత్. ఇలాంటి తిరుగుబోతు ఈ ఇంటి కోడలా? ఈ విషయం ఎవరికైనా తెలిసి మా పరువు పోకముందే దీనిని చంపేయాలి అని అనుకున్నాడు చాలా కోపంగా సాకేత్. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఆఫీస్లో కూడా ఏ పని సరిగా చేయడం లేదు సాకేత్. అతని మనసు మొత్తం ప్రణయపై కోపంతో రగిలిపోతూ ఉంది. ఆ కోపంలో అతను చేస్తున్న ఒక పనిలో ఒక తప్పిదం చేశాడు. సాకేత్ చేసిన పని వల్ల కొన్ని కోట్ల నష్టం జరగబోయేది. కానీ చివరి క్షణాల్లో అది రాకేష్ చూసి దాన్ని సరిదిద్దాడు. సాకేత్ ఎందుకు అలా ఉంటున్నాడు అని అనుకుని తన గదికి పిలిపించుకున్నాడు సాకేత్ని రాకేష్. ఏమైందిరా, ఎందుకు అలా ఉంటున్నావు అని అడిగాడు రాకేష్ సాకేత్ని. ఇక దాచడం అనవసరం అనుకున్న సాకేత్ వదిన గురించి అంటే ముందు రోజు రాత్రి తను చూసిందంతా చెప్పాడు రాకేష్కి. ఆ తర్వాత వారిద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. బయట నుండి చూసేవారికి వారి ఇద్దరి మధ్య ఏదో వాగ్వాదం జరుగుతుంది అని స్పష్టంగా అర్థమవుతోంది. కానీ వారిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఎవరికీ కూడా తెలియదు.
ఒక గంట తర్వాత ఆ గది నుండి చాలా కోపంగా బయటికి వెళ్ళిపోయాడు సాకేత్. ఆ తర్వాత నుండి ప్రణయ రాజీవ్ల మధ్య ఉన్న సంబంధాన్ని గురించి పట్టించుకోవడం మానేశాడు. ముభావంగా మారిపోయాడు సాకేత్. ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నించింది ప్రణయ. కానీ ప్రణయతో ఈ విషయం మాట్లాడడానికి ఇష్టపడలేదు సాకేత్. అతను అలా ముభావంగా ఉంటుంటే నచ్చని ప్రణయ ఒకరోజు రాకేష్తో మాట్లాడింది. కొనసాగుతుంది. సాకేత్కి రాకేష్కి మధ్య ఏం జరిగింది? ప్రణయకి ఇప్పుడు రాకేష్ ఆ విషయం చెప్తాడా లేదా తెలుసుకోవాలంటే మరో భాగం వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరీ చిన్న కథ అంటున్నారు, కానీ ఇవన్నీ నేను ముందుగానే రాసి పెట్టుకున్నవి. ఇప్పటికిప్పుడు భాగాలను నేను మార్చలేను. కావాలంటే రోజుకు 2 ఎపిసోడ్స్ ఇస్తాను. మీకు ముందే చెప్పాను, ఫుల్ స్టోరీ కోసం ప్రతిలిపిలో చదవచ్చు. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.